అప్పుడున్న పరిస్థితులలో గత 15 నెలల ముందు ఈ గవర్నమెంట్ ఫామ్ అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అవ్వడానికి కారణాలు మెయిన్ రీజన్స్ ఏంటంటే, ఇప్పుడు చెప్పినట్టే ఒక అన్న చెప్పిండు, kcr మంచి పరిపాలన సాధించాలని, కరప్షన్ అవినీతి లేని మంచి ప్రభుత్వాన్ని స్థాపించాలనే కోరికతోటి టీచర్స్కి మంచి శాలరీ ఇచ్చిండు, పెద్ద శాలరీ, అసలు మొత్తం భారతదేశంలో ఎవరికి కూడా ఇవ్వని అంత శాలరీ ఇచ్చిండు. పోలీస్ వాళ్ళకి ఇచ్చిండు, హోంగార్డులకు ఇచ్చిండు, ఉన్న శాలరీని దగ్గర దగ్గర డబల్ చేసిండు. ప్రతి వ్యవస్థలో గవర్నమెంట్ ఉద్యోగుడు అంటే చాలా మర్యాదగా చూసే ఉన్నతమైన స్థితిని పెంచాలనే ఉద్దేశంతో ఆయన చేసిన పని. ఆ చేయడం వల్ల మరి వాళ్ళు అహం పెరిగిందా ఏం పెరిగిందో నేను అడగలేను, కానీ చాలా బాధపడతా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా. ఏదైతే ఎలక్షన్ అప్పుడు ఇదే ఇంతమంది సంపన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ ఎప్పుడైతే వాళ్ళ కడుపు నిండిందో ఇంకా ఇంకా కావాలని ఆశ పెరిగిందో వాళ్ళు మన అప్పుడున్న brs ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంచెం పనిచేసినట్టు మాకు అనిపించింది. వాళ్ళని తృప్తి పరచలేని ఉద్దేశంతో వాళ్ళు వేసిన తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఇప్పుడు అదే ప్రభుత్వం ఉన్న ఉద్యోగులు నరకం అనుభవిస్తాను చూసి ఇలాంటి మనిషి మేము సపోర్ట్ చేసిందని, ఇలాంటి revanthreddy మేము సపోర్ట్ చేసింది, ఇలాంటి వ్యక్తిగా మొన్నటికి మొన్న ఒక టీచర్ ఏమంటాడంటే మమ్మల్ని చాలా లిబరల్గా ఉండండి మీరు 10th class exams అప్పుడప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి వాళ్ళు ఏం చేసినా పట్టించుకోకండి, వాళ్ళు మంచిగా రాసి చూసుకోవాలి, చూసినా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు పాస్ కావాలి, నా ప్రభుత్వంలో పాస్ ఎక్కువ పర్సెంట్ పెరగాలి అనే మాట అన్నాడంటే మస్తు బాగా అనిపించింది నాకు. ఆ టీచర్ ఎవరు అంటే ఆయన నా తోటి అన్న మాట నేను అన్నప్పుడు, సార్ అట్లా కాదు సార్, ఎక్కడ మనకు మంచి మంచి వ్యక్తులు ఎంత మంచి నాణ్యమైన చదువులు రావాలి, ఎంత స్ట్రిక్ట్ ఉంటే అంత బాగుంటుంది. అలాంటి చదువులు కావాలంటే మళ్ళీ మళ్ళీ అలాంటి చదువులే కావాలి, బాగా చదివిపియాలి, సార్లందరూ ఉద్యోగులందరూ బాగా కష్టపడాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకి చదివితే బాగా అవుతాయి. రేపు మన దేశ భవిష్యత్తు పునాదులే విద్యార్థులు. ఆ విద్యార్థులే మనం పక్క పక్క ఇప్పుడే పక్కతో పట్టించినామంటే ఈ చూసినాత రాసి అది చేసి పాస్ అయ్యాలంటే వాళ్ళు రేపటి తరానికి ఎలా ఉంటారు? అలాంటి ఉద్దేశం రాకూడదు, రావద్దని కోరుకుంటాను, వద్దనే మా ఉద్దేశం మాది. ఇక అసలు విషయానికి వస్తే ఈ రోజు జరుగుతున్న రజతోత్సవ సభకు దాదాపుగా 10 లక్షల పైచీలకే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇంతమంది రావడానికి ఒకటే ఒక రీజన్, అందరూ స్వచ్ఛందంగా తమ పైసా ఖర్చులు పెట్టుకొని ఇక్కడికి సొంత ఖర్చులతోటి బండ్ల మీద, 2 టూ వీలర్ బండ్ల మీద, ఎడ్ల బండ్ల మీద, బస్సుల మీద, ఎవరు దొరికిన వారికి వాహనాల మీద వచ్చి ఈ సభను సక్సెస్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంగా kcr గారు చేసిన హామీలు, చెప్పకుండా చేసిన హామీలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు చెప్పుకోలే.
బయట దేశాలకు వెళ్ళి తెచ్చిన ఎన్నో కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఎప్పుడు చెప్పుకోలే. కారణం ఏంటంటే మనకు అడ్వర్టైజ్మెంట్ కంటే అభివృద్ధి ముఖ్యం, తెలంగాణ ప్రజలు ముఖ్యం. మనం వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. మన పిల్లలు, మన వాళ్ళు, మన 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 అనే ఇంటి పార్టీ లాగా భావించి ప్రతి పౌరుడికి న్యాయం జరగాలని ఉద్దేశంతో చేసిన ప్రయత్నమే కేసీఆర్. అంత మంచి కేసీఆర్ని మనం కొన్ని అభూత కల్పన వల్ల, అబద్ధం రాజ్యం ఏలడం వల్ల కొంతమంది విరక్తిగానా కొంచెం బాధపడా, కొంచెం విరక్తి చేసి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత 15 నెలల్లో ఒక్కటంటే ఒక్కటి 420 హామీలు ఇచ్చిండు. 420 హామీలలో ఒక్కటి కూడా సరిగా నెరవేర్చకుండా, దివాలా తీసినట్టు, ఏమి లేనట్టు, నేను దొంగను, నేను చేయలేను అని పారిపోయే పరిస్థితి వచ్చిందంటే కారణం ఆయన చేతగానితనమే తప్ప ఆయనకు ప్రభుత్వం మీద పట్టు లేకపోవడం, ఆయనకు తెలిసిన మాటలు నాలుగైదు బ్రహ్మాండంగా మాట్లాడతాడు తప్ప ఎప్పుడు ఈ చేతగానితనంతో మాటలు మాట్లాడతాడు తప్ప చేద్దామనే ఆలోచన ఎప్పుడు రాలేదు. అన్ని కాపీ పేస్టే, అవి కూడా సరిగా చేయలేని పరిస్థితి. ఉన్న పథకాలనే కాపీ పేస్ట్ చేసిండు. నేను 15 వందలు ఇస్తే 4000 అన్నాడు, 4000 ఇయ్యలేదు. నేను 2000 ఇస్తే 4000 6000 అన్నాడు, అవి ఇయ్యలేదు. మహిళలకు 2500 అన్నాడు, ఒకటి ఇయ్యలేదు. ఏదన్నా ఒకటి ఇచ్చిండా? ఏం చేయడు. చేయడానికి నాకు నమ్మకం, మనందరికి నమ్మకం ఎందుకు వచ్చింది తెలుసా? బియ్యం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి 2 మెతుకులు పట్టుకుని సరిపోతాయి. ఈ 15 నెలల 16 నెలల కాలంలో ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క పథకం కూడా ఎవరిని సంతృప్తి పరచలేదు. ఏ వర్గాన్ని, మహిళలను సంతృప్తి పరచలేదు, రైతులను సంతృప్తి పరచలేదు, ఆటో అన్నాలను సంతృప్తి పరచలేదు, లక్షల రైతులను సంతృప్తి పరచలేదు, ఇండస్ట్రియల్ సంతృప్తి పరచలేదు, రియల్ ఎస్టేట్ సంతృప్తి పరచలేదు. ఇంకెవరిని సంతృప్తి పరిచేది నువ్వు? సంతృప్తి పరిచేది ఎవరిని తెలుసా నువ్వు? కాంగ్రెస్ లీడర్లను, ఆ సోనియా గాంధీని, ఆయన వాళ్ళ అబ్బాయి రాహుల్ గాంధీని వీళ్ళ సంతృప్తి పరచడానికి నువ్వు మూటలు మోస్తున్నావు తప్ప ఇక్కడ ఈ రాష్ట్రానికి నువ్వు చేద్దాం అనుకున్న ఒక్క పని కూడా చేయలేకపోతావు, చేయలేవు. నువ్వు చేసేంత కెపాసిటీ లేదు, నీకు అంత ఓపిక లేదు. నీకు ఓన్లీ పొద్దున్న లేస్తే కేసీఆర్ ను బూతులు తిట్టి పబ్బం కడుకునే బాబతోడివి నువ్వు. కేటీఆర్ ని బూతులు తిట్టి పబ్బం గడగటోని, హరీష్ రావుని బూతులు తిట్టి పబ్బం గడపటోని తప్ప నీకు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద సోయి లేదు, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలనే ఆలోచన లేదు. ఈ రాష్ట్రం ఆయన ఒకప్పుడు అన్నాడు, ఏమన్నాడు? అబద్ధాలే ప్రజలు నమ్ముతారు, ప్రజలు అబద్ధాలు నమ్మితే నాకు ఓట్లేసిండ్లు, నేను అందుకనే ప్రజలకు అబద్ధాలు చెప్తే పెద్ద లైట్ తీసుకుంటారు, వాళ్ళు పెద్ద పట్టించుకోరు, చేస్తాం అబ్బాయి మనం టైం పాస్ కోసం మాట్లాడతాం అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పిండు. ఆ మాటలు ఎన్నోసార్లు గుర్తు చేద్దాం అనుకుంటున్నా, ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆయన చెప్పిన మాట అప్పుడు మనం చాలా సీరియస్ తీసుకోలేదు, ఈ రోజు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఒకప్పుడు రామరాజ్యంలో ఉన్నాం, కేసీఆర్ అనే రామరాజ్యంలో ఉన్నాం, ఇప్పుడు రావణ రాజ్యంకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా అల్లర్లు, ఎక్కడ చూసినా రైతుల ఆందోళనలు, ఎక్కడ చూసినా మహిళల ఆర్తనాదాలు, అంగన్వాడీ ఆశా వర్కర్ల అల్లర్లు, ఎక్కడ చూసినా ఎవరు సంతోషంగా లేరు. ఎవరిని సంతోష పెట్టే పని కూడా చేయలేంత వరకు. అలాంటి వ్యక్తి అనేట ఆయన ఈ రాష్ట్రాన్ని ఇంకా పరిపాలిస్తే బాధగా ఉంటది తప్ప మంచిగా ఉండదు. రాబోయే కాలం కోసం మేము వేడి చేస్తాం. ప్రతి పనిని ఆయన ఇచ్చిన 420 హామీలను అమలు పరిచేదాకా మేము ప్రతిరోజు ఆయన నిలదీస్తాం. నిలదీసవలసిన బాధ్యత ప్రజల తరపున మాకు ఉంది. మేమందరం అదే పనిలో ఉంటాం. ఖచ్చితంగా నువ్వు చేయాలి. ఎందుకంటే 420 హామీలు ఇచ్చినావు, మళ్ళీ తర్వాత 6 స్పెషల్ హామీలు ఇచ్చినావు. ఆ స్పెషల్ని 420ని చెయ్యకపోతే మిమ్మల్ని ఎక్కడికక్కడ నిలదీస్తారు. మా బీఆర్ఎస్ ప్రజలైనా మామూలు ప్రజలైనా ఎవరైనా ఖచ్చితంగా మిమ్మల్ని అడిగే బాధ్యత మాదే అని తెలుపుతున్నాం. ఇంకేమైనా ఉండా కూడా ఎక్కడికక్కడ మా తరపు నుంచి మా సార్ కేసీఆర్ మిమ్మల్ని ఇప్పటి నుంచి అయినా ఎప్పటి నుంచి అయినా ఇన్ని రోజులు, ఎందుకంటే నీకు ఒక టైం ఇచ్చిండు, సరే పోనీలే చిన్నోడు, చిన్న వయసులో ఆయనకు వచ్చింది, మంచి పదవి వచ్చింది, చేసి నిరూపిస్తాడేమో అనుకున్నాడు. ఆయన కూడా ఆ రోజు ఆల్ the best అని చెప్పిండు, కంగ్రాచులేషన్ అని చెప్పిండు. అంత మంచి ఉన్నత వ్యక్తిని నువ్వు తూలనాడడం అంటే మా ఇష్టం వచ్చినట్టు తిట్టడం అది నీకు తగదు. నిన్ను తిట్టడానికి మేము అందరం రెడీ ఉన్నాం. బట్ మాకే ఎట్లా అనిపిస్తుంది, ఒక సీఎం హోదాలో ఉండి తెలంగాణ ప్రజల చేత ఫస్ట్ ఇంత ఘోరంగా తిట్లు తిడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇలాంటి పదవికి వన్న తెచ్చాల్సింది పోయి తిట్లు తిడుతూ తిట్లబడుతున్నావు. కొంచెం చూసుకోవాలి. ఇప్పటికైనా నిన్ను ఎప్పుడో ప్రజలు నిన్ను తిరస్కరించారు. నీకు ఎలా ఎప్పుడు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మరు. కానీ ఉన్న రోజులైనా కనీసం మంచి పరిపాలన చెయ్యి, మంచి పాలన అందించి అందరికీ కనీసం కొన్ని ఆయన అనుకున్న వాటిలో చేయడానికి ప్రయత్నం చెయ్యి. నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము క్షమించేయలేదు. నీ పరిపాలనలో 420 హామీలు నెరవేర్చేదాకా మిమ్మల్ని ఎప్పటికీ నిలదీస్తాం.